Hallelujah, hallelujah.
దేవుడు అనుగ్రహించిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి అందరికీ ఘనత మహిమ కలుగునుగాక. దేవుని నామములో దేవుని ఘనపరిచే విధముగా మనందరూ కూడా ప్రతిరోజు కూడా దేవుణ్ణి ఆరాధించే వారిగా మన జీవితాల్లో ముందు కొనసాగుతూ కొద్ది నిమిషాలు వాక్యాన్ని ధ్యానిద్దాము. అందరూ కూడా తల వంచి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇదిగో నాయన, ఈ 27వ తారీఖు జనవరి మాసంలో సోమవారం ఉదయకాల సమయంలో నీ యొక్క పాద సన్నిధికి వచ్చి ప్రార్థించేందుకు మీరు మాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి వందనాలు తండ్రి. అలాగే నాయన, రాత్రికాల సమయంలో చక్కటి నిద్రను అనుగ్రహించి మళ్ళీ ఉదయాన్నే లేచి నీ పాద సన్నిధిలో నీతో ఆత్మతో సత్యముతో ఆరాధించడానికి తండ్రి మీరు మాకు చూపిస్తున్న కృపను బట్టి వందనములు నాయన. అలాగే మరి ముఖ్యంగా విదేశాలలో స్వదేశంలో ఉన్న బిడ్డలు, క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్నవారును, ఎక్కువ జామునే దేవుని యొక్క ధ్యాన పరిచర్యలో ఉన్నవారును, మహిమగల క్రీస్తు ప్రార్థనా మందిరంలో ఉన్నవారు జ్ఞాపకం చేసుకోండి. అందరికీ ఆరోగ్యం ఇవ్వండి, బలమునివ్వండి, శక్తిని దయచేయండి తండ్రి. అలాగే మరి ముఖ్యంగా నా తండ్రి నాయన, ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనుల వస్త్రమును, బలహీనులకు బలమును, అధైర్యమున ధైర్యమును, అనారోగ్యమున్న వారికి ఆరోగ్యమును దయతో మీరే ఎవరికి ప్రేరేపించి తండ్రి వారికి నాయన ధైర్యము దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. అలాగే అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని తండ్రి దొడ్డుపట్లలో ఉన్న కిరణ్ జ్ఞాపకం చేసుకున్నాయా, ఆ బిడ్డను మీరు ముట్టి బాగు చేయండి తండ్రి. అలాగే నాయన రమాదేవి జ్ఞాపకం చేసుకున్న ఆ బిడ్డను తండ్రి, బ్లడ్ తండ్రి మీరే నూతనంగా పుట్టించండి తండ్రి. అలాగే తమ లోవర్ జ్ఞాపకం చేసుకున్న కిడ్నీని మీరు ముట్టి బాగు చేయండి తండ్రి. ఎవరైతే ఏ సమస్యలతో అయితే ఉన్నారో తండ్రి, వారందరూ మీరు జ్ఞాపకం చేసుకుని వారందరూ నీకు నాయన గోజాడుతూ ఉండగా నాయన వారందరికీ తండ్రి ఆరోగ్యం ఇచ్చి బలం ఇచ్చి శక్తిని చూపు నడిపించి, ఎవరైతే హాస్పిటల్లో దిక్కుతోచక ఉన్నారో వారందరికీ తండ్రి మీరే ఎవరికి ప్రేరేపించి వారికి సహాయం పంపించమని ప్రార్థిస్తూ, ఆకలి ఎంతమంది అయితే ఉన్నారు నాయన, ఇబ్బందులు ఎంతమంది అయితే పడుతున్నారు తండ్రి, ఎవరైతే నిన్ను ఆనుకుని ఉన్నారో వారందరికీ జ్ఞాపకం చేసుకుని వారందరికీ ఆరోగ్యం ఇచ్చి బలం ఇచ్చి శక్తినిచ్చి మేము ముందుకు నడిపించి ఈ వాక్యానుసారంగా బ్రతుకుతూ ఈ యొక్క జీవితాన్ని నీ కొరకు తండ్రి నాయన నీ ఉన్న మహాలోకానికి రావడానికి భూమి మీద సిద్ధపరచుకునే భాగ్యము ప్రతి ఒక్కరికి దయచేసి ఇప్పుడు వాక్యం ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడమని బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రాని యేసు క్రీస్తు వరకు మీ నామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
అందరికీ మరొకసారి ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనములు తెలియజేసుకుంటూ ఉన్నానండి. అలాగే దేవుడు ఇచ్చిన ఇంత గొప్ప అవకాశాన్ని చాలా జాగ్రత్తగా మనం దేవుని యొక్క వాక్యంలోకి వెళ్ళిపోదాము. ఎందుకంటే ప్రతిరోజు దేవుని వాక్యం మనకు వినబడుతుంది అని అన్నప్పుడు ప్రేమ దేవుని వల్ల ఆ వాక్యము వినే మనము చాలా జాగ్రత్తగా వాక్యాన్ని వినాలి, ఆ వాక్యాన్ని గ్రహించాలి. ఎందుకంటే యెషయా గ్రంథంలో యెషయా గారి ద్వారా దేవుడు మాట్లాడుతూ, ఈ జనులు నిత్యము వినుచుందురు కానీ గ్రహింపకుందురు, నిత్యము చూచుదురు కానీ దాన్ని పట్టించుకోరు. ఒకసారి మాట చూస్తూ మనం ముందుకు వెళ్ళిపోదాము. అందరూ కూడా మీ చేతుల్లో ఎవరైతే ఇప్పుడు వాక్యం వినడానికి సిద్ధపడ్డారో ఈ యొక్క ఫేస్బుక్ లైవ్ ద్వారా కానివ్వండి, యూట్యూబ్లో వినేటప్పుడు కానివ్వండి, వాక్యము మీకు వినపడేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా వాక్యాన్ని చదవాలి. చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈరోజు చదవకే చాలామంది, సరే చూడకే చాలామంది మోసపోతున్నారు ప్రేమ దేవుని వల్ల. కాబట్టి దేవుడు అన్నీ కూడా మనకు వివరంగా రాయించి పెట్టారు కనుక ఎలాగైతే దేవుడు మనం ముందుకు వెళ్ళమన్నాడో అట్టి రీతిగా వెళ్ళడానికి మనం ప్రయత్నం చేయాలి. అలాగే మనం బ్రతకాలి. దేవుడు చెప్పిన దానికంటే ఒక మాట ఎక్కువ కానీ మన ఆధారం చేసుకుని మనం నచ్చినట్టుగా బ్రతకడం కానీ చాలా పొరపాటు, అది దేవునికి నచ్చని పని. కాబట్టి చూడండి, యెషయా గ్రంథము 6వ అధ్యాయము 9వ వచనంలో ఏమని రాయబడింది అని అంటే, ఆయన నీవు పోయి అంటే యెషయా గారిని వెళ్ళి ఈ జనులతో ఇట్లను, ఎవరు వీరు అని అంటే, మీరు నిత్యము వినిచెందురు గాని గ్రహింపకుందురు, నిత్యము చూచుచుందురు గాని తెలుసుకొనుకుందురు. వారు కన్నులతో చూసి చెవులతో విని హృదయముతో గ్రహించి మనసు మార్చుకుని స్వస్థత పొందకపోవునట్లు ఈ జనులు హృదయమును క్రొవ్వు చేసి వారి చెవులు మందపరిచి వారి కన్నులను మూయుచున్నామని చెప్పాను, మూయుచున్నారని చెప్పాను. అంటే వారు ఎలా ఉన్నారు అని మనం జాగ్రత్తగా ఆలోచిస్తే ప్రియమైన దేవుని వల్ల హృదయము క్రొవ్వు చేసి కొవ్వెక్కిపోయింది అని చెప్పి పొందకపోవునట్లు ఈ జనులు హృదయం క్రొవ్వు చేసి వారు చెవులు మందపరిచి వారు కనులు మూయించమని చెప్పాను. ఎందుకంటే వారి యొక్క ఆలోచనలు బాగాలే, వింటున్నారు, నిత్యము వింటున్నారు, కానీ వాళ్ళకి గ్రహించలేకపోతున్నారు. వాక్యం విన్నామంటే వాక్యం విన్న దాని ప్రకారం బ్రతకడం అనేది చాలా ప్రాముఖ్యం.
విన్న వాక్యాన్ని విని విడిచిపెట్టేవారిగా ఉండకూడదట. విన్న వాక్యాన్ని విని విడిచిపెట్టేవారిగా ఉండకూడదు. విన్న వాక్యాన్ని గ్రహించాలి. అదే మన సామెతల గ్రంథంలో సాతాను జయించడం ఎలా అనే అంశంలో మాట్లాడుకుంటూ ఇప్పుడు సామెతల గ్రంథానికి వచ్చాను. ఇక్కడ మాట మనం విన్నాం కదా, ఈ జనులు ఏం చేస్తున్నారట? నిత్యము వినుచున్నారు వాక్యం, కానీ గ్రహించట్లేదు. నిత్యము చూస్తున్నారు కానీ తెలుసుకున్నట్లేదు. వీళ్ళు కళ్ళు మూసుకుపోయి అంటున్నాడు, హృదయం కొవ్వుగా మారిపోయింది అంటున్నాడు, అంటే కఠినమైపోయింది అంటున్నాడు. వారి వల్ల ఏమీ లేదు, ఉపయోగం లేదు దేవునికి. కానీ మీరు ఎలా ఉండాలి ఈ లోకంలో, ఇప్పుడు ఈ తరంలో బ్రతుకుతున్న మీరు ఎలా ఉండాలి, మీరు ఎలా జీవించాలి అని సామెతల గ్రంథంలో చాలా అద్భుతంగా మనం అపవాదిగాడికి లోబడిపోకుండా ఉండినట్లుగా సామెతల గ్రంథంలో మొదటి అధ్యాయంలో చాలా చాలా వివరంగా మన వాక్యాన్ని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడండి. ఇది అందరూ వినాలి. జ్ఞానం అనుకుంటున్న వారు వినాలి, చదవాలి. మాకు అన్నీ తెలుసు అనుకుంటున్న వారు కూడా చదవాలి. ఎందుకంటే వింటారు కానీ గ్రహించరు. వాళ్ళు వింటారు కానీ గ్రహించరు, చదువుతారు కానీ తెలుసుకోరు. అంటే అంత దారుణమైన వారిగా ఈనాటి కొంతమంది క్రైస్తవులు తయారయ్యారు. వేరే వేరే వాటి గురించి మాట్లాడతారు కానీ, వేరే వాటి గురించి ఏదో చెప్పాలనుకుంటారు కానీ, మన దేవుని యొక్క గొప్పతనం ఇంత ఉన్నతంగా ఉంది కనుక వేరే వాటి గురించి మాట్లాడకూడదు, వేరే వారి గురించి మాట్లాడకూడదు. నువ్వు నమ్మిన విశ్వాసము ఎలా ఉంది? నువ్వు నమ్మిన విశ్వాసము గొప్పదా కాదా? గొప్పది. గొప్పదైనప్పుడు దాని గురించి మనం చెప్పుకోవాలి. మనకి ఏదైతే నేర్పిస్తుందో అది మన బ్రతుకులో చూపించాలి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. అబ్బా, ఎంత గొప్ప మాట! ప్రేమించు. శత్రువును సైతం ప్రేమించు, ప్రేమించు. శత్రువు ఆకలితో ఉంటే ఆహారం పెట్టు. ఇది మనం నమ్ముకున్న విశ్వాసం మనకి నేర్పించింది కదండి. అవును. కాబట్టి నువ్వు దాన్నే ఫాలో అవ్వాలి, దాన్ని ఫాలో అవ్వాలి అని బ్రతుకులు చూపించాలి. నువ్వు చదువుకోవడమే కాదు, వినేయడమే కాదు, అది మన బ్రతుకులు చూపించి ముందుకు కొనసాగటం వలనే నీ విశ్వాసం గొప్పదవుతుంది. ఓకేనా? రైట్. ఇక్కడ కూడా చెప్పే మాట ఏంటంటే, ప్రియమైన దేవుని వల్ల ఇక్కడ కూడా చెప్పే మాట ఏంటంటే, మీరు అపహాసకులు కూర్చుండు కానీ కీర్తన గ్రంథము మొదటి అధ్యాయంలో కొన్ని వచనాలు ఉంటాయి. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గము నిలవక, అపహాసకులు కూర్చుండి చోటను కూర్చుండక, దివారాత్రములు వాక్యాన్ని ఏం చేయాలి? ధ్యానించాలి. Very good. అయితే అలా ధ్యానించటం వలన ఇదిగో చాలా మంది నిన్ను ప్రేరేపిస్తూ ఉంటారు. ఇక్కడ అదే అంటాడు 10వ వచనంలో ఏమంటాడంటే, నా కుమారుడా, పాపులు ప్రేరేపింపగా, పాపులు నిన్ను ప్రేరేపింపగా నువ్వు ఒప్పకము, ఒప్పుకో. వాళ్ళు చాలా చాలా దారుణమైన పని చేస్తూ ఉంటారు. ఇప్పుడు ధనమే ధ్యేయమని, డబ్బు సంపాదించడానికి, లోకంలో పేరు సంపాదించాలని ఎన్నో ఆలోచనలతో, ఎన్నో మోసాలు, ఎన్నో దగాలు, ఎన్నో కుట్రలు, ఎన్నో ఎన్నో ద్వేషాలు వాళ్ళు ఉంటాయి. కాబట్టి వద్దు, అలాంటి వారితో నువ్వు చేరకము అని కింద చెప్పుకుంటూ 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 15వ వచనం అంటాడు, నా కుమారుడా, నీవు వారి మార్గమును పోకము, వారి త్రోవలు యందు నడవకుండా నీ పాదములు వెనకకు తీసుకో. వద్దు, వాళ్ళతో వెళ్ళకు, వెళ్ళటం వలన నువ్వు నష్టపోతావు. వాళ్ళతో వెళ్ళటం వలన నష్టపోతావు. కాబట్టి నీ అడుగులు వెనక్కి తీసుకో. 16వ వచనంలో కీడు చేయుటకే వారు పాదములు పరిగెత్తును. కీడు చేయడానికి పరిగెడతారు వాళ్ళు. చూడడానికి హుందాగా కాపాడతారు, గొప్పగా కాపాడతారు. కానీ వాళ్ళ మనసులో ఉన్నది ఏంటంటే, ఎదుటి వాడికి కీడు చేయవాడు నాకంటే గొప్పడు కాకూడదు, కాబట్టి వాడి కిందకి లాగేయాలి. పాపుల యొక్క ఆలోచన ఉంటే, ఎవరైనా గొప్పగా ముందుకు ఎదుగుతుంటే, నేను క్రైస్తవ్యంలో ఉన్న వారి గురించి మాట్లాడుతున్నాను, బయట వారి గురించి మాట్లాడట్లేదు, మాట్లాడే హక్కు కూడా మనకు లేదు. ఎందుకంటే మన కుటుంబంలోనే ఇలాంటి చాలా దారుణంగా మాట్లాడేవారు కానీ, దారుణంగా చేసేవారు కానీ, అటువంటి మనస్సు కలిగిన వారు చాలా మంది ఉన్నారు. కాబట్టి మన కుటుంబాన్ని చక్కబెట్టుకోకుండా బయట కుటుంబాన్ని చక్కబెట్టాలనుకోవడం చాలా పొరపాటు. కాబట్టి అందరూ కూడా ఆలోచించండి, ఎవరైనా గొప్పగా ఎదుగుతుంటే వారిని ఎలా పడగొట్టాలి, ఎలా లాగేయాలి, ఎలా నిందలు వేయాలి అనే ఆలోచనతో ఉంటారు వాళ్ళు. కీడు చేయుటకే వారి పాదములు పరుగులెత్తును, నరహత్య చేయుటకే వారు త్వరపడుదురు. ఓకేనా? నెక్స్ట్ 17వ వచనంలో పక్షి చూచుచుండగా వల వేయుట వ్యర్థం, వారు సర్వనాశనముకే పొంచియుందురు, తమను తామే పట్టుకునుటకే దావీదురు. ఆశపాతులందరి గతి అట్టిదే, దాన్ని స్వీకరించి వారు ప్రాణము అది తీయును. జ్ఞానము వీధులలో కేకలు వేయుచున్నది, సంత వీధుల దగ్గరగా పలుకుచున్నది, గొప్ప సందడి గల స్థలములలో ప్రకటన చేయుచున్నది. పూర్వద్వారములోని పట్టణములోని జ్ఞానము ప్రచురించుచు తెలియజేయుచున్నది. ఇట్లనగా జ్ఞానము లేని వారులారా, జ్ఞానం ఉందనుకుంటారు కానీ జ్ఞానం ఉండదట వాళ్ళకి. కాబట్టి జ్ఞానము లేని వారులారా, ఇక్కడ అనే మాట చూడండి, ఇట్లు జ్ఞానము లేని వారులారా ఎట్లనగా మీరు ఎన్నాళ్ళు జ్ఞానము లేని వారుగా ఉండగోరుదురు? అపహాసకులుగా మీరు ఎన్నాళ్ళు అపహాసము చేయుచు ఆనందిద్దురు? అంటే ఎదుటి వాళ్ళు అపహాస్యం చేస్తే వాళ్ళకి ఆనందం, పక్క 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 నవ్వుతారు అనమాట. ఎదుటి వాళ్ళు ఇబ్బంది పెట్టి, ఎదుటి వాళ్ళ గురించి లేనిపోని నిందలేసి, వాళ్ళు తప్పుగా మాట్లాడి వాళ్ళ గురించి జోకులు వేసుకుంటూ, మీరు వాక్యం చెప్పేటప్పుడే లేదా వాక్యం వినేటప్పుడే కింద ఉన్న ప్రజలే ఎదుటి వ్యక్తి ఏదైనా బాధలో ఉంటే నవ్వు వస్తుంది. దేవుడు దాన్ని ఒప్పుకోడు ప్రేమ, అపహాస్యం చేయొద్దు అంటాడు. ఎన్నాళ్ళు మీరు అపహాస్యం చేస్తారు? తర్వాత బుద్ధిహీనులారా మీరు ఎన్నాళ్ళు జ్ఞానమును అపహసించుకుందురు? నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మ మీ మీద కుమ్మరించుదును, నా ఉపదేశము మీకు తెలిపదును. నేను పిలవగా మీరు వినకపోతిరి, నా చేయి చాపగా ఎవరును లక్ష్య పెట్టకపోయిరి. నేను చెప్పిన బోధ ఏమీ మీరు వినక త్రోసివేసితిరి, నేను గద్దింపగా లోబడకపోతిరి. అంటే పాపము చేసేవారు ఇలా ఉంటారట. దేవుని మాట వినరు, దేవుడు చెప్పినట్టు చేయరు, దేవుడు బతకమన్నట్టు బతకరు. దేవుడు మీరు ఇలా బ్రతకండ్రా, ఇలా ఉండండిరా అంటే మీరు అపహాస్యం చెయ్యొద్దురా అంటే చూడు, పాపులు అందరూ ఇలా ఉంటారట. ఈ పాపులు ప్రేరేపించినప్పుడు నువ్వు వెళ్ళకు, వాళ్ళతో నడవకు, వాళ్ళు ఉన్న చోట ఉండకు, వాళ్ళతో మాట్లాడకు, వాళ్ళు అపహాస్యం చేస్తారు. చూడు ఎంత జాగ్రత్తగా ఇన్ని విషయాలు మన దేవుడు నేర్పిస్తున్నాడు. లేకపోతే ఈరోజు మనం అనుకుంటాము వాళ్ళతో ఉంటే మనకి ఏదైనా మేలేమో, వాళ్ళతో ఉంటే మేలు కాదు, దేవునితో ఉంటే మేలు, నీకు దేవుని మహిమ కలుగును కాదు, మనుషులతో ఉంటే మేలు కాదు, దేవునితో ఉంటే మేలు. ఆయన ఎవరి దగ్గర నుంచో ఆయన చూసుకుంటాడు. ఎవరు లేకపోయినా, ఎవరు రాకపోయినా, ఎవరు సపోర్ట్ చేయకపోయినా దేవుడు సపోర్ట్ చేస్తాడు. దేవుడు సపోర్ట్ చేస్తాడండి. తర్వాత చూడండి ఏమంటున్నాడు ఇక్కడ 23లో, నా గద్దింపు విని తిరుగుడి, నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మ మీ మీద కుమ్మరించెదను, నా ఉపదేశము మీకు తెలిపదను. నేను పిలవగా మీరు వినకపోతిరి, నా చేయి చాపగా ఎవరునూ లక్ష్య పెట్టకపోయిరి. తర్వాత ఏమంటున్నాడు చూడండి, నేను చెప్పిన బోధ ఏమీ మీరు వినక త్రోసివేసి నేను గద్దింపగా లోబడకపోతిరి, కాబట్టి మీకు అపాయము కలిగినప్పుడు నేను నవ్వెదను.
మీరు భయం వచ్చినప్పుడు నేను అసహ్యముగా చేసేదను. భయము మీ మీదకి తుఫాను వలె వచ్చినప్పుడు, సుడిగాలి వచ్చినప్పుడు, మీకు అపాయం కలిగినప్పుడు, మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను అపహాసము చేసేదను. అప్పుడు వారు నన్ను గురించి మొరపెట్టుదురు గాని నేను పచ్చిత్రమీకుందును. నన్ను శ్రద్ధగా వెతుకుదురు గాని వారికి నేను కనబడను. చూడండి, ఎంతగా మనకి విషయాన్ని అర్థం చేస్తున్నాడు చూడండి. మీరు పాపులు ప్రేరేపింపగా వాళ్ళతో పోయి వాళ్ళకి నచ్చినట్టుగా, వాళ్ళ బ్రతకమన్నట్టుగా మీరు ఎదుటి వ్యక్తులు మోసం చేస్తూ, ఎదుటి వ్యక్తులు ఇబ్బంది పెడుతూ, ఎదుటి వ్యక్తులు ద్వేషాలు చూపిస్తూ మీరు ప్రతీకారాలు ఎక్కువ వాళ్ళకి పట్టే గతి ఏంటో చూపిస్తున్నారు చూడండి. వాళ్ళకి పట్టే గతి ఏదైతే విత్తారో అది కోస్తారు వాళ్ళు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, పాపులు ప్రేరేపింపగా నువ్వు వెళ్ళొద్దు. పాపులు ప్రేరేపింపగా నువ్వు వెళ్ళొద్దు, వాళ్ళ మాట వినొద్దు, నీ అడుగులు వెనక తీసుకోవద్దు. పాపులకు జరిగే శిక్ష ఇక్కడ చాలా వివరంగా మనకు తెలియజేశారు. కాబట్టి పాపులను వారు ప్రేరేపించగా మనం వెళ్ళడానికి వీల్లేదు. ఆలోచించండి, అర్థం చేసుకోండి. మనం ఎప్పుడు ఎలా ఉండాలంటే ఆయన వైపు నడవాలి, ఆయన మార్గంలో నడవాలి, ఆయన నామానికి మహిమ తేవాలి. అట్టి రీతిగా అందరూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ మాట ముగిస్తున్న. తల వంచి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధ శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇదిగో నాయన, ఇంతవరకు మరి మీరు మాతో మాట్లాడారయ్యా. నిజమేనా తండ్రి నాయన, మేము పాపులు ప్రేరేపింపగా వాళ్ళ వైపు వెళ్ళకుండా తండ్రి, అది గుర్తెరిగి తండ్రి నీ మార్గములో నిన్ను వెంబడించే భాగ్యం అందరికీ కూడా దయచేయమని, విన్న వాక్యం దుష్టులతో పోకుండా హృదయాన్ని బలంగా వ్రతం చేసిన భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని, మా కొరకు త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు వారి నీ నామమున ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్ముల సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. రేపు ఉదయకాల సమయం కలుసుకుందాము. God bless you all.